చలికాలం అయినా ఇంత సెటర్లు తొడుక్కొని బయట తిరగగలుగుతాం కానీ ఎండలకు మాత్రం బయటికి ఎటూ తిరగవశం కాదు. ఇక అటు ఢిల్లీలో ఎండ ఎక్కువనే ఉంటుంది. ఎన్ని ఫ్యాన్లు పెట్టుకున్నా ఎన్ని ఏసీలు పెట్టుకున్నా మస్తు ఉక్కపోతుంటుంది. ఇక ఆ ఉక్కపోత తగ్గలనని గిడో కాలేజీ ప్రిన్సిపల్ మేడం ఏం చేసిందో చూద్దాం పారు.
బగ్గ దగడు రావద్దని గోడలకేమన్నా కూల్ పెయింట్ గిట్లా పూస్తున్నదా ఏందని అనుకుంటున్నారా? కాదు కాదు, ఈ మేడం గోడలకు పూసేది ఆవు పెండ. అవునుల్లా, నియమే, ఆవు పెండనే గోడలకు పూస్తున్నారు. ఢిల్లీ యూనివర్సిటీకి సంబంధించిన లక్ష్మీబాయి కాలేజీలా డాక్టర్ ప్రత్యూష వత్సల మేడం ప్రిన్సిపల్గా పనిచేస్తున్నదట. ఢిల్లీలో ఈ నడుమ 45 డిగ్రీలకు మీదనే ఎండ దంచుతున్నదట. ఈ ఎండ నుంచి పిల్లలను రక్షించేటందుకు క్లాస్ రూములను చల్లగా మార్చాలని ఇట్లా ఆవు పెండను గోడలన్నింటికి పూసిరట. గోడలకు ఆవు పెండ ఊడితే బయట నుంచి వేడి రూమ్ లోపటికి రాదట. మీదికెంచి ఈ పెండ కొంతవరకు చల్లదనాన్ని ఇత్తదట. ఎండాకాలంలో క్లాస్ రూమ్లను కూల్గా ఉంచేటందుకు పరిశోధనల భాగంగా ఈ పని చేసిరట. వారం రోజుల దాకా బయట ఎంత వేడి ఉంటాంది, ఆవు పెండ గోడలకు పూసిన రూమ్లలో ఎంత వేడి ఉంటుందనేది చెకింగ్ చేసి ఆవు పెండతోని ఎంతవరకు పైదా అవుతుందనేది చెప్తామని అంటున్నారు. ఎండాకాలంలో వేడిని తగ్గించుకునేటందుకు తెలంగాణలో పోయిన బీఆర్ఎస్ పార్టీ సర్కారు కూల్ రూఫ్ పాలసీని తెచ్చింది కదా. ఇప్పుడు దాని గురించి ఈ సర్కార్ పెద్దలు ఎవ్వరు పట్టించుకుంటలేరు. పర్యావరణాన్ని పాడు చేసి ఎక్కడికక్కడ చెట్లను నరికి పారేసి ఇప్పుడు మళ్ళా చల్లదనం కోసానికి లేని కథలు పడాల్సిన పరిస్థితి మోపైతున్నది ఢిల్లీలా. ఈ పరిస్థితి మన హైదరాబాద్లో కూడా రావద్దంటే ఇప్పటి సందే పర్యావరణం దెబ్బతినకుండా అన్ని తీర్ల చర్యలు తీసుకోవాలని అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన పట్నం జనాలు.